ఆయన పడినటువంటి పాట్లు, ఆయన పడినటువంటి గాయాలు, ఆయన పడిన నిందలు ఎంత భయంకరం చూడండి. తన్నడానికి కూడా స్పెషలిస్ట్ని పట్టుకుని వచ్చారంట, ఉయ్యడానికి కూడా, తన మీద, తన దేహం మీద, తన ముఖము మీద ఉయ్యడానికి కూడా అంట 120 మందిని కేటాయించారంట. 120 మందిని కేవలం ఉయ్యడానికే, ముఖం మీద ఉయ్యడానికి, తన దేహం మీద ఉయ్యడానికి. ఎంత ఘోరం అండి, ఎంత ఘోరం, ఎంత ఘోరంగా ఆయనను ఏమండి చిత్రహింసలు పెట్టారో తెలుసా అండి. యేసయ్యను ఆ సిలువ దగ్గరికి పట్టుకుని ఈడ్చుకుంటూ వచ్చారంట. ఆ సిలువ కూడా అంట బిడ్డ 150 కేజీలు అంట బరువు, 150 కేజీలు. అందుకే ఆయన మొయ్యలేక 3 సార్లు కిందికి వంచేశాడు, 3 సార్లు పడైపోయాడు. కింది దించడానికి బరువు తట్టుకోలేక ఆ గాయాలతో ఏమండి ఆ రక్తపు మడుగుల్లో ఆ సిలువను మోయలే.